ముఖ్యమంత్రులను అదే మీట్ the ప్రెస్కి మన యూనియన్ ఇన్వైట్ చేసే ఒక సంస్కృతి ఆనవాయితీ అరవై ఏండ్లుగా కొనసాగుతుంది. దురదృష్టం గత ప్రభుత్వం పదేళ్లలో ఆనవాయితీని కొనసాగించకపోవడం విచారకరంగా భావిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు వారు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ దించబోతున్నాం. యూనియన్ ఉపాధ్యక్షుడు దొంతూరు రమేష్, అట్లాగే ఐజేయు నాయకులు నరేందర్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు వెంటనే వేదిక మీద.
ఇదే ఆడిటోరియంలో మళ్ళా నల్లగుడ్డలు కట్టుకుని నిరసనగా నిశ్శబ్దంగా తెలియజేస్తున్న క్రమంలో ఆనాడు రేవంత్ రెడ్డి గారు సడన్గా వచ్చారు. ఏమిటిది, నేను సహాయం చేస్తాను, మీతో పాటు ఉంటాను అని చెప్పి వచ్చి మాతో పాటు ఇదే గది మీద కూర్చుని నోటికి కట్టుకుని కూర్చున్నాడు.
Head south, then turn left.
గంటసేపు ప్రజల దగ్గరికి వెళ్ళి విరాళం నేను ఇస్తానని చెప్పి తర్వాత సహాయాన్ని అందజేశాడు. ఆ రేర్
రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిషేధానికి గురైంది. ఆ కవులు కళాకారులను ఎవరిని కూడా గుర్తించే ప్రయత్నం కూడా చేయలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అధికారిక చిహ్నంలో ఉద్యమ స్ఫూర్తి ఉంటుంది, త్యాగాల పోరాటాల విధానాలు ఉంటాయని అందరూ భావించారు. కానీ రాచరిక పోకడలతోనే మేము నయా జమీందారులము, మేము రాచరిక పోకడలతోనే తెలంగాణ అధికారిక చిహ్నం ఉంటుంది అని చెప్పి అధికారిక చిహ్నంలో కూడా రాచరిక పోకడల్ని ప్రదర్శించిండు తప్ప ప్రజాస్వామిక స్ఫూర్తిని కానీ తెలంగాణ ప్రజల యొక్క త్యాగాలను కానీ అందులో ఎక్కడ పొందుపరచలేదు. సాంస్కృతిక విభాగాన్ని ఏర్పాటు చేసిన అన్నాడు తప్ప కవులు కళాకారులను తన గడిలో బంధించి వాళ్ళని పొగడడానికి, వాళ్ళ భుజకీర్తులను పెట్టడానికి అందుకు మాత్రమే వాళ్ళను ఉపయోగించుకున్నాడు తప్ప ఎక్కడ కూడా ప్రజలు ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రజా సమస్యలనే బానిగా March
Turn left, then turn left. In two hundred meters, turn right toward Dichpalli, Nizamabad Road, Hyderabad Road, Nizamabad, Hyderabad Road, Nizamabad, Karimnagar, Warangal Road, Sircilla, Nimmapalli, Sirikonda.
ప్రజల యొక్క సమస్యల్ని పాటల రూపంలో ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని పోరాటాలకు స్ఫూర్తినిచ్చే విధానాలు గతంలో ఉంటే Telangana విద్యుత్ కోతలు అవుతున్నాయి. ఏంద్రా అని చూస్తే కొంతమంది నాయకులు ఆ లైన్ మెన్లకు చెప్పేసి ఎక్కడైతే విఐపీలు ఉంటారో ఎవరు అంటుంటారో ఆ లైన్ మెన్ లైన్ ఆఫ్ పని మొదలు పెట్టిండ్రు. అందుకే ఎవడు ఆపితే వాడు కారణం లేకుండా ఆపితే ఉద్యోగం కూడా వీకుర్రు అని చెప్పిన తర్వాత కొంతమందిని వీకినాక కొంత అంటే లైన్ అప్ అయింది. అంటే కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు కదా, సైకో ఫ్యాన్స్.